హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మా ఛానల్లో ఎంతో హెల్తీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డుని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. స్వీట్ అంటేనే భయపడే డయాబెటిక్స్ వాళ్ళు కూడా ఈ లడ్డుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇంట్లో ఏ శుభ సందర్భమైనా హెల్తీగా తినాలనుకున్నా ఇలా లడ్డు ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. సో ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డుని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి బాదం పలుకులు, అదేవిధంగా పిస్తా పలుకులు, అదేవిధంగా ఇందులోకి జీడిపప్పు పలుకులు సమానంగా యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఇందులోకి వాటర్ మిలన్ సీడ్స్, అదేవిధంగా గసగసాలు, బ్లాక్ రైజిన్స్, అదేవిధంగా కిస్మిస్ వీటిల్ని యాడ్ చేసుకున్నాను. చిన్న క్లిప్ మిస్ అయ్యానండి, అందుకే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్నానండి. ఇవనే కాదు, ఇందులోకి ఇంకా పంప్కిన్ సీడ్స్, అదేవిధంగా వాల్నట్స్ ఇవన్నీ వేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఉన్న వీటిల్ని యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ చక్కగా వేగేటట్టుగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. నిదానంగా నెయ్యిలో బాగా వేగేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మిగిలిన బాదం పౌడర్ని వేసేస్తున్నానండి. ఆల్రెడీ ముందు దానికి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, కొంచెం ఉందని యాడ్ చేసేసాను. అదేవిధంగా డెసికేటెడ్ కోకోనట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని వీటిల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసి దీన్ని బాగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే త్వరగా చల్లారిపోతుంది. ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను డేట్స్ని తీసుకుంటున్నానండి. నార్మల్ లైన్ డేట్స్ తీసుకుంటున్నాను, సీడ్లెస్వి తీసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి మొత్తం వేస్తే గ్రైండ్ అవ్వదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దీన్ని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఏమి ఆన్ చేయకుండా దీన్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. ప్యాన్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యితో ఇప్పుడు మనం ఈ పేస్ట్ని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసినట్లయితే మనకి డేట్స్ అనేవి మెత్తపడతాయండి. సో చూసారు కదా, ఈ విధంగా నెయ్యిలో ఈ డేట్స్ అనేది మనం ఫ్రై చేసుకున్నట్టుగా చేసుకోవాలి. ఈ వేడికి ఇది చక్కగా మెత్తబడిపోతుంది.
ఇలా డేట్స్ కనుక మెత్తబడినట్లయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లోకి ఈ డేట్స్ అనేవి చక్కగా కలిసి మనకి లడ్డు చుట్టుకునేదానికి ఈజీగా ఉంటుంది. సో ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా చల్లారి పెట్టుకుందాము. మీరు ఇది వేయించుకునేటప్పుడు లో టు మీడియం పెట్టుకొని వేయించుకోండి, హై పెట్టకండి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్లోకి వేసేసుకుందాము. ఇలా బేసిన్లోకి వేసుకుంటే కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇవైతే కంప్లీట్గా చల్లారిపోయాయండి. ఇంకా డేట్స్ కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత డేట్స్ని కూడా తీసేసుకుందాము. ఇదిగోండి, కాస్త గోరువెచ్చగా ఉంది ఇది. ఇప్పుడైతే ఇందులోకి వేసేస్తున్నాను. ఇది మరీ చల్లారనివ్వకండి, కాస్త గోరువెచ్చుకుంటే సరిపోతుంది. మనం వేలుతో టచ్ చేసేంత హీట్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ లైన్ డేట్స్ పేస్ట్ని ఇందులోకి వేసేస్తున్నాను. వేసి ఫస్ట్ స్టిక్తో ఒకసారి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసేయండి. ఆ తర్వాత చేత్తో ఈ విధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ మొత్తము ఈ లైన్ డేట్స్లోకి కలిసేటట్టుగా ఈ విధంగా రఫ్ చేస్తూ మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం లడ్డులాగా చుట్టుకోవటమే. ఇదిగోండి, మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఒక్క దగ్గరే ఉండలాగా ఉంటుంది కాబట్టి అలా లేకుండా డ్రై ఫ్రూట్స్ అన్నింటిలో కలిసేటట్టుగా దీన్ని మనము చేత్తో ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా లడ్డులాగా చుట్టుకోవడమే, అంతే అండి. సో చూసారు కదా, ఎంతో హెల్తీ అయిన dry fruits laddu ready. Mainly అందరికంటే కూడా డయాబెటిక్స్ వాళ్ళు స్వీట్ తినడానికి చాలా కష్టపడుతుంటారు, అమ్మో స్వీటా అన్నట్టుగా. సో వాళ్ళకి కూడా ఏం కాదండి, డైలీ ఒకటి తింటే హెల్తీగా ఉంటారు. సో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ హెల్తీగా ఎంజాయ్ చేయొచ్చు ఈ లడ్డు రెసిపీని. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఏ అకేషన్ అయినా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. సో నచ్చిందా ఈ రెసిపీ? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.